నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to J P S Wisdom. మనం గత రెండు రోజులుగా మిర్దాద్ గురించి తెలుసుకుంటున్నాం. నిన్న మనం మొదటి భాగంలో the ark, మంచు పర్వతాల్లో ఉన్నటువంటి alter peak అనే ఉన్నత శిఖరం గురించి, అలాగే నోవాహు అతడి కుటుంబం అక్కడికి రావడం, maha jala pralayam తర్వాత అతడు తన చివరి సమయంలో తన కుమారుడు శ్యామ్కి కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఈ ఆర్క్లో ఒక పీఠం నిర్మించు, ఇక్కడ తొమ్మిది మంది సన్యాసులను ఈ ఆర్క్కి చెలికాళ్ళుగా నిర్మించు, ఇటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ maha jala pralayam అనేది ఆల్రెడీ జరిగింది అని చాలామందికి తెలుసు. ఇది దాదాపు ఐదు వేల సంవత్సరాల లోపు, అంటే నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల సమయంలో ఈ maha jala pralayam అనేది భూమి మీద సంభవించడం జరిగింది. ఇది మన కాస్మిక్ గవర్నమెంట్ అంటే మన విశ్వ ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా ఈ ప్రళయాన్ని రప్పించడం జరిగింది. నేను గత రెండు సంవత్సరాలుగా దీని గురించి ఒక రీసెర్చ్ అయితే చేసుకున్నాను మాస్టర్స్. నాకు నా అంతరంలో నుంచి కానీ బాహ్యంలో నుంచి కొన్ని విషయాలైతే నాకు క్లారిటీ రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ మహా జల ప్రళయం గురించి ఇక్కడ మనం ఏవై ఏదైతే Nova అని చెప్పుకుంటున్నామో, ఈ నోవానే మనం బైబిల్లో ఆది గ్రంథంలో నోవాహు అని చెప్తారు. మన హిందూ పురాణాల్లో వైవస్వత మనువు అని చెప్తారు. ఈయనే ఏడవ మనువు. అలాగే చైనాలో కానీ ఈజిప్షియన్ మైథాలజీలో కానీ ఇంకా రెండు వందల అరవై ఒక్క దేశాలలో వారి వారి మైథాలజీ ప్రకారం వాళ్ళ పేర్లు అనేది డిఫరెంట్గా వాళ్ళ గ్రంథాల్లో రచించడం జరిగి ఉంది. ఇస్లాంలో కూడా నూహు అంటారు, లేదంటే ఇమాం మెహదీ అంటారు. చైనా మైథాలజీలో పాహి అని పిలుస్తారు. ఇట్లా ఒక్కొక్క మైథాలజీలో వారి వారి గ్రంథాల్లో గ్రంథస్థం చేసుకోబడి ఉంది ఈ యొక్క జ మహాజల ప్రళయం గురించి. అయితే ఇక్కడ మనకి లెబనాన్ మాస్టరు రచించారు కాబట్టి ఇక్కడ మనకి Nova అని చెప్తున్నారు, మిర్దాద్ అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం జల ప్రళయం తరువాత వచ్చిన మానవ జాతి మనమంతా కూడా మనకి మూల పురుషుడు ఈ నోవాహు, అంటే ఏడవ మనువు వైవస్వత మనువు. అంటే మనం హిందూ పురాణాల ప్రకారం చెప్పుకుంటే అర్థమవుతుంది కాబట్టి. అంటే ఇప్పుడు ఏదైతే ద్వారకా మునిగిపోయి ఉంది, అలాగే లంక కానీ ఇంకా చాలా పిరమిడ్స్ భూమిలో కానీ జల దిగ్బంధంలో కానీ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఈ మహా జల ప్రళయం తర్వాత చాలా శక్తి క్షేత్రాలు కానీ ఇవన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోవడం జరిగింది, నీటి గర్భంలో ఉండడం జరుగుతూ ఉంది. అట్లాగే పద్నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కూడా ఒక ప్రళయం సంభవించినప్పుడు అప్పుడు మనం చెప్పుకుంటున్న అట్లాంటిస్ కానీ లెమూరియను ఇవన్నీ కూడా భూమి లోపలికి నీటి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే వీటన్నిటి గురించి అంటే ఈ మహాజల ప్రళయం గురించి నేను ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను మాస్టర్స్. నేను ఏదైతే సమాచారాన్ని కలెక్ట్ చేసుకొని ఉన్నానో వీటి మీద నేను ఒక స్పెషల్ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఇదంతా జరిగిన స్టోరీ, ఇదంతా కల్పిత గాథ కాదు అని అంటే ఈ జ్ఞానం తెలుసుకోవాలని కొంతమందికి ఉత్సాహం ఉంటుంది, తెలుసుకోవాలనే తపన ఉంటుంది. కాబట్టి నాకు తెలిసిన జ్ఞానాన్ని, నేను తెలుసుకుంటున్న జ్ఞానాన్ని నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నోవాహు ఏం చెప్పారు, ఆ తొమ్మిదవ వ్యక్తి ఇక్కడే రహస్యంగా ఉన్నాడు, జలప్రళయ కాలంలో నాతోనే ఉన్నాడు. చుక్కాని అంటే ఏదైతే వాళ్ళు ఓడను నిర్మించుకున్నారో ఆ చుక్కానిని కూడా ఆయన తిప్పేవాడు అని చెప్పారు కదా. మనకి హిందూ మైథాలజీలో ఏడవ మనువు వైవస్వత పురాణంలో అంటే జలప్రళయం గురించి చెప్పేటప్పుడు మనకి ఇక్కడ ఇద్దరు సాక్షులు ఉన్నారు అని చెప్తారు. ఒకటి విష్ణుమూర్తి మత్స్యావతారంలో పడవని సంరక్షిస్తూ ఉంటారు నీటి అడుగు భాగం నుంచి. అలాగే నోవాహుకి తోడుగా ఒక పర్సన్ ఉంటారు, అంటే ఆయన్ని గైడ్ చేస్తూ ఆయనకి సంరక్షణ చేస్తూ ఆ ఓడని కానీ ఆయనే మనకి మార్కండేయుడు. అందుకే మహాజల ప్రళయంలో ఇద్దరు సాక్షులు, ఒకరు విష్ణుమూర్తి, రెండు మార్కండేయుడు. ఇక్కడ మనము వైవస్వత మను అని చెప్పుకుంటున్నాము. వీటన్నిటి గురించి నేను మళ్ళీ వీడియో చేస్తాను మాస్టర్స్. ఈరోజు మనం రెండవ ఎపిసోడు ఏటవాలుగా ఉన్న అతి కఠినమైన దారి గురించి తెలుసుకుందాం. సముద్రానికి పడమరగా కొన్ని వేల అడుగుల ఎత్తులో వెడల్పైన విశాలమైన ముఖంతో ముళ్ళ పొదలతో రాళ్ల రప్పలతో నిండి ఎక్కడానికి అసాధ్యంగా నిషిద్ధంగా alter peak శిఖరం కనిపించింది. సురక్షితమైన రెండు దారులు నాకు చూపించారు. ఒకటి దక్షిణాన, మరొకటి ఉత్తరాన ఉన్న ఈ దారులు రెండు వద్దు అని నిశ్చయించుకున్నాను. ఆ రెండింటి మధ్య ఒక ఇరుకైన సన్నటి నున్నటి ఏటవాలుగా ఉన్న దారి శిఖరాగ్రం నుంచి క్రింది వరకు ఉండడం చూశాను. అది శిఖరం చేరుకోవడానికి దివ్యమైన దారిగా అనిపించింది.
తర్కాతీతమైన శక్తితో అది నన్ను ఆకర్షించింది. దానినే నా మార్గంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నా నిర్ణయాన్ని ఒక స్థానిక పర్వతవాసికి తెలియజేసినప్పుడు ఎర్రటి కళ్లతో నా వైపు తీక్షణంగా చూశాడు. రెండు చేతులు చరుస్తూ భయంతో పెద్దగా అరిచాడు. కఠినమైన ఆ దార నీ జీవితాన్ని అంత తేలికగా పోగొట్టుకునే అంతటి అవివేకి అవివేకివి కాకు. నీకన్నా ముందు చాలామంది ఆ దారిలో వెళ్ళడానికి ప్రయత్నించారు. ఏం జరిగిందో చెప్పడానికి ఒక్కడు కూడా తిరిగి రాలేదు. కఠినమైన ఆ దార వద్దు వద్దు. అయితే పర్వతారోహణలో తాను నాకు మార్గదర్శిగా ఉంటాను అని మొండికెత్తాడు. కానీ నేను అతడి సహాయాన్ని మర్యాదగా నిరాకరించాను. అతడి భయం నన్ను విరుద్ధంగా ఎందుకు ప్రభావితం చేసిందో చెప్పలేను. నిరుత్సాహపరచడానికి బదులుగా నన్ను ప్రేరేపించి నా సంకల్పాన్ని ఇంకా దృఢపరిచింది. ఒక ఉదయం చీకటి వెలుతురుగా మారుతున్న సమయంలో నా కనురెప్పల నుంచి రాత్రి కలలను విదిల్చుకొని నా చేతికర్రను పట్టుకొని ఏడు రొట్టెలతో ఏటవాలుగా దారి పట్టాను. గతిస్తున్న రాత్రి యొక్క తగ్గుతున్న ఊపిరి, అప్పుడే పుడుతున్న రోజు యొక్క వేగమైన వేడి, శాపగ్రస్తుడైన సన్యాసి రహస్యాన్ని తెలుసుకోవాలన్న తపన, ఒక్క క్షణమైన అది ఎంత తక్కువ వ్యవధి అయినా నా నుంచి నన్ను వేరు చేసుకోవాలన్న గాఢమైన కోరికైన పాదాలకు రెక్కలుగా నా రక్తానికి లుగిమమా ఇచ్చింది. నా రక్తానికి లగిమను ఇచ్చింది. దృఢమైన సంకల్పం నిండిన ఆత్మతో, పాటల్లో తేలిపోయే హృదయంతో నా ప్రయాణం మొదలుపెట్టాను. ఆనందంగా చాలా దూరం నడిచిన తర్వాత ఆ వాలు యొక్క క్రింది భాగాన్ని చేరుకోగలిగాను. నా కళ్ళతో దానిని ఎక్కాలని ప్రయత్నించినప్పుడు నెమ్మదిగా నా పాట ఆగింది. దూరం నుంచి చూసినప్పుడు చక్కగా నున్నగా రిబ్బన్లా వేసినట్లు కనిపించిన దారి దగ్గరకు వచ్చిన తర్వాత వెడల్పుగా, నిలువుగా, ఎత్తుగా ఎక్కడం దుస్సాధ్యం అనిపించేలా ఎదురుగా నిలిచింది. పైకి పక్కకి చెకుముకి రాళ్ళు తప్ప వేరే ఏమీ కనిపించలేదు. అతి చిన్న ముక్క పదునైన సూదిలా, పదును పట్టిన బ్లేడులా ఉంది. ఎక్కడా ప్రాణి ఉన్న జాడ కనిపించలేదు. ఆ ప్రదేశమంతా భయం కలిగించే వాతావరణంతో నిండి ఉంది. శిఖరం కనిపించలేదు. అయినా నేను ఎలాంటి నిరుత్సాహానికి లోను కాలేదు. నా దారి గురించి నన్ను హెచ్చరించిన ఆ వ్యక్తి యొక్క కళ్ళు ఇంకా నా ముఖంపైనే ప్రజ్వలిస్తున్నాయి, వెలుగుతున్నాయి. నా సంకల్పాన్ని మరోసారి గుర్తు చేసుకొని పైకి ఎక్కడం మొదలుపెట్టాను. త్వరలోనే అర్థమైంది.
నా పాదాలు మాత్రమే నన్ను ఎక్కువ దూరం తీసుకొని వెళ్ళలేవని. పాదాల క్రింద నుంచి రాళ్లు జారిపడుతూ మృత్యువు పట్టులు ఊపిరి సలపకుండా ఉక్కిరి బిక్కిరై అరుస్తున్న కోటి గొంతులతో భయంకరంగా శబ్దం చేశాయి. ముందుకు సాగడానికి చేతులతో, మోకాళ్లతో, కాలి వ్రేళ్లతో కదులుతున్న రాళ్లను గుచ్చి పట్టుకోవలసి వచ్చింది. మేకలోని చలాకీతనం నాకుంటే బాగుంటుందని ఎంతగా కోరుకున్నానో. విశ్రాంతి తీసుకోకుండా వంకర టింకరగా పైకి ప్రాకాను. నేను గమ్యం చేరకముందే చీకటి పడుతుందేమోనని భయం వేసింది. వెనక్కి తిరిగి వెళ్ళడం అనేది నా ఆలోచనలో లేనే లేదు. పగలు అయిపోతున్న సమయంలో అకస్మాత్తుగా ఆకలి వేసింది. అప్పటి వరకు నాకు ఆకలి దప్పికల గురించి ధ్యాసే లేదు. నా నడుముకు కట్టిన రుమాలులోని రొట్టెలు వెలకట్టడానికి వీలు కానంత విలువైనవి ఆ క్షణంలో. అవి విప్పి మొదటి మృక్క తుంచబోయే సమయంలో గంటల శబ్దం, వెదురుతో చేసిన పిల్లన గ్రోవి నుంచి వస్తున్న రోదన లాంటి శబ్దంగా నా చెవులకు తాకింది. రాళ్ల గిట్టలతో నిండి నిర్మానుష్యంగా ఉన్న ఆ స్థలంలో వేరేది అంతకన్నా ఆశ్చర్యం కలుగజేయదు. శిఖరం పైన నా కుడి ప్రక్కన ఒక నల్లటి పొట్టేలును చూశాను. ఊపిరి తీసుకునేలోపు అన్ని వైపుల నుంచి గొర్రెలు నన్ను చుట్టుముట్టాయి. వాటి పాదాల క్రింద రాళ్ళు నా పాదాల క్రింద రాళ్లలాగానే మరీ అంత భయంకరంగా కాకపోయినా శబ్దాల్ని కలుగచేశాయి. ఎవరో ఆహ్వానించినట్లు పొట్టేలు ఆధ్వర్యంలో మిగిలిన గొర్రెలు రొట్టెలపైకి తటాలున దూకాయి. గొర్రెల కాపరి గొంతు వినిపించకుండా ఉంటే నా చేతుల్లోని రొట్టెలను అవి లాక్కుని ఉండేవి. ఎక్కడి నుంచి ఎలా వచ్చాడో నాకు తెలియని ఆ గొర్రెల కాపరి నా మోచేతి దగ్గర ఉన్నాడు. పొడుగ్గా, బలంగా, ముఖంలో తేజస్సుతో కొట్టొచ్చినట్లు ఉన్న ఆకారంతో ఉన్న యువకుడు అతడు. నడుముకి ఉన్న చర్మమే అతని వస్త్రం. అతడి చేతిలో ఉన్న వెదురు వేణువే అతడి అస్త్రం. నా పొట్టేలు ముద్దు చేయబడి చెడిపోయింది, మృదువుగా సరసంగా చెప్పాడు. ఎప్పుడు రొట్టె ఉంటే అప్పుడు వాటికి పెడతాను. చాలా రోజులుగా రొట్టెలు తినేవారు ఎవ్వరూ ఇటు వెళ్ళలేదు. పొట్టేలు వైపు తిరిగి అన్నాడు, అదృష్టం ఎలా అమరుస్తుందో చూశావా? అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు. క్రిందికి వంగి ఒక రొట్టె తీసుకున్నాడు. అతడికి ఆకలిగా ఉందనే ఉద్దేశంతో సౌమ్యంగా మనస్ఫూర్తిగా అతడితో చెప్పాను, మితంగా ఉన్న ఈ ఆహారాన్ని మనం పంచుకుందాం.
మన ఇద్దరికీ మరి పొట్టేలికి సరిపడా రొట్టె ఉంది. ఆశ్చర్యంతో నాకు నిస్త్రాణ వచ్చేలా ఒక రొట్టె తీసుకొని ఒక ముక్క కొరుక్కొని తిని మిగతాది గొర్రెలకి విసిరాడు. అలాగే ఏడు రొట్టెలు కొరుక్కొని విసిరాడు. భయభ్రాంతుడినయ్యాను. కోపం నా గుండెలలో పెల్లుబికింది. అయినా నా అసహాయతను అర్థం చేసుకున్న నేను నా కోపాన్ని తగ్గించుకొని చికాకు వ్యక్తపరిచే కన్నులతో గొర్రెల కాపరి వైపు తిరిగి సగం యాచించే ధోరణిలో సగం తప్పు పట్టే ధోరణిలో ఇలా అన్నాను. ఆకలితో ఉన్న మనిషి రొట్టెలను గొర్రెలకు పెట్టావు. నీ గొర్రెల పాలతో అతడి ఆకలి తీర్చవా? నా గొర్రెల పాలు బుద్ధిహీనుల పాలిట విషం. నా గొర్రెలలో ఏ ఒక్కటి ఒక్క బుద్ధిహీనుని జీవితం అయినా సరే తీసుకొని అపరాధం చేయడం నాకు ఇష్టం లేదు. కానీ ఏ రకంగా నేను బుద్ధిహీనుడిని? ఏడు జీవితాల ప్రయాణానికి ఏడు రొట్టెలు తెచ్చుకోవడంలో అప్పుడు నేను ఏడు వేలు తెచ్చుకొని ఉండవలసినదా? ఒక్కటి కూడా కాదు. దూర ప్రయాణంలో ఆహారం లేకుండా వెళ్ళాలి, అదేనా నీ సలహా? బాటసారికి ఆహారం అమర్చలేని బాట నడవదగిన బాట కాదు. రొట్టె బదులు చెకుముకిరాళ్ళు తినమంటావా? నీటికి బదులు చెమటను త్రాగమంటావా? నీ మాంసం నీకు తగినంత ఆహారం, నీ రక్తం నీకు చాలినంత పానీయం, వాటికి తోడు బాట కూడా ఉంది. గొర్రెల కాపరి, నన్ను మరీ ఎక్కువగా ఎగతాళి చేస్తున్నావు. కానీ నీ ఎగతాళిని త్రిప్పి కొట్టను. నా రొట్టె తిన్న వాడు ఎవరైనా, అతడు నన్ను పస్తు పెట్టినా అతడు నా సోదరుడు అవుతాడు. పగలు కొండబారిపోతోంది, రాత్రి సమయం అవుతోంది. నా దారిలోకి వెళ్ళాలి నేను. నేను శిఖరానికి ఇంకా ఎంత దూరంలో ఉన్నాను అన్న విషయం అయినా చెప్పవా? నువ్వు మరుపుకి చాలా దగ్గరలో ఉన్నావు. ఇది చెప్పి మురళిని పెదాల దగ్గర పెట్టుకుని క్రింది ప్రపంచాల నుంచి వస్తున్న ఫిర్యాదుల అవగాహనకు అందని రాగాలను ఆలపిస్తూ తదనుగుణంగా నడుస్తూ వెళ్ళిపోయాడు. అతడి వెనుక పొట్టేలు, దానిని అనుసరించి మిగిలిన గొర్రెలు వెళ్ళిపోయాయి. రాళ్ళు నలుగుతున్న శబ్దం, గొర్రెల అరుపులతో కలిసిపోయిన మురళీరవం చాలాసేపు విన్నాను. ఆకలిని పూర్తిగా మర్చిపోయి గొర్రెల కాపరి ధ్వంసం చేసిన నా శక్తిని, సంకల్పాన్ని తిరిగి కూడగట్టుకోవడం మొదలుపెట్టాను. భయంకరమైన జారే రాళ్లతోనే రాత్రి గడపవలసి వస్తే క్రిందికి జారిపడకుండా అలసిన నా శరీరం విశ్రాంతి తీసుకోవడానికి ఒక తావు చూస చూడాలి. తిరిగి పాకడం మొదలుపెట్టాను. క్రిందికి చూసినప్పుడు ఎంత ఎత్తుకు చేరాను అన్నది అర్థమైంది. అది నమ్మలేకపోయాను. వాలు యొక్క క్రింది భాగం కనిపించడం లేదు. శిఖరం చేరుకోగలిగినంత దూరంలో కనిపించింది.
రాత్రి అయ్యే సమయానికి రాళ్ల పొందికతో మండపంలో ఉన్న ఒక గుహ దగ్గరికి వచ్చాను. భయంకరమైన నల్లని నీడలు పైకి క్రిందికి కదులుతున్న ఒక అగాధం పైన ఒక గుహ వ్రేలాడుతున్నప్పటికీ రాత్రి అక్కడే బస చేయడానికి నిర్ణయించుకున్నాను. నా జోళ్ళు మేజోళ్ళు ముక్కలై రక్తసిక్తమయ్యాయి. మేజోళ్లు తీయడానికి ప్రయత్నించినప్పుడు జిగురుతో అంటించినట్లు వాటికి చర్మం గట్టిగా అంటుకొని కనిపించింది. అరచేతులు ఎర్రటి గాయాలతో నిండి ఉన్నాయి. చనిపోయిన వృక్షం నుంచి వేరు చేయబడ్డ బోదె అంచుల్లా ఉన్నాయి గోళ్లు. పదునైన రాళ్లకి తగులుకొని నా బట్టలు పీలికలయ్యాయి. నిద్రతో నా తల బరువెక్కింది. నిద్ర తప్ప వేరే ఆలోచన లేదు. నేను ఎంతకాలం నిద్రపోయింది? ఒక్క క్షణం, ఒక గంట, ఒక అనంతం నాకు తెలియదు. ఏదో శక్తి నా చేతిని లాగుతున్నట్లు అనిపించి నిద్రలేచాను. నిద్ర మత్తులో ఉలిక్కిపడి లేచి కూర్చున్న నేను చేతిలో మసక వెలుతురుతో ఉన్న లాంతరు పట్టుకొని నిలబడి యవ్వనంలో ఉన్న ఒక కన్యని చూశాను. సుకుమారంగా అందంగా ఉన్న ముఖంతో, ఆకృతితో ఆమె పూర్తి నగ్నంగా ఉంది. ఆ కన్య ఎంత అందంగా ఉందో అంత వికారంగానూ ఉంది. నా చొక్కా చెయ్యి లాగుతున్న మరో వృద్ధ స్త్రీ తల నుంచి పాదం వరకు వణికిపోయాను. అదృష్టం ఎలా అమరుస్తుందో చూసావా బిడ్డా? నా చొక్కాని నా భుజాల నుంచి సగం వరకు లాగుతూ ఆ కన్యతో అంది ఆ వృద్ధ స్త్రీ. అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు. నిశ్చేష్టుణ్ణి అయిన నేను మాట్లాడడానికి ప్రయత్నించలేదు. ఆమెని ఎదిరించడానికి ప్రయత్నించలేదు. నా ఇచ్ఛాశక్తిని తెచ్చుకోబోయిన విఫలుణ్ణి అయ్యాను. అది నన్ను వదిలి వెళ్ళిపోయినట్లుంది అనుకుంటే ఆమెను, ఆమె బిడ్డను గుహ బయటికి విసిరివేయగలను. కానీ అలా కోరుకునే శక్తి కానీ వారిని విసిరివేసే శక్తి కానీ ప్రస్తుతం నాలో లేదు. ఆ స్త్రీ చేతిలో పూర్తిగా శక్తి విహీనుణ్ణి అయ్యాను. నా చొక్కాతో తృప్తి పడకుండా ఆ స్త్రీ నేను పూర్తిగా నగ్నంగా అయ్యే వరకు నా ఒంటిపై బట్టలన్నీ తీసేసింది. ఒక్కొక్కటిగా ఆ కన్యకు ఇచ్చింది. వాటిని ఆమె ధరించింది. నగ్నంగా ఉన్న నా శరీరపు నీడ, చినిగిన పీలికలతో ఉన్న వారి శరీరపు నీడలు గుహ గోడపై కనిపించి నాలో భయాన్ని, జుగుప్సని రేకెత్తించాయి. అయోమయంగా చూశాను. మాట్లాడవలసిన అవసరం ఎంతో ఉన్నప్పటికీ ఆ స్థితిలో అది ఒక్కటే ఆయుధం అయినప్పటికీ ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయాను. చివరికి నా నాలుక సహకరించినప్పుడు ఆ ముసలి స్త్రీతో ఇలా అన్నాను. నువ్వు పూర్తిగా సిగ్గు విడిచావేమో కానీ నేను మాత్రం కాదు. నీలాంటి సిగ్గులేని మంత్రగత్తె ముందు కూడా నా నగ్నత్వానికి సిగ్గుపడుతున్నాను. ఆ కన్య యొక్క నిష్కళంకత్వం ముందు మరీ ఎక్కువ సిగ్గుపడుతున్నాను అన్నాను. ఆమె నీ సిగ్గుని ధరించినట్లే నువ్వు ఆమె నిష్కలంకత్వాన్ని ధరించు.
పర్వతాలలో ఇలాంటి స్థలంలో ఇలాంటి రాత్రిలో దారి తప్పి అలిసిపోయిన ఒక వ్యక్తి యొక్క చిరిగిన బట్టల అవసరం ఒక కన్యకి ఏముంటుంది? అతడి బరువు తగ్గించడానికి కావచ్చు, ఆమెకు వెచ్చదనం కోసం కావచ్చు. చలికి పాపం ఆ బిడ్డ పళ్ళు కటకటలాడుతున్నాయి. చలి మరి నా పళ్ళు కటకటలాడిస్తే దానిని మరి దేనితో తరమగలను? నీ హృదయంలో దయ లేదా? నా బట్టలు ఒక్కటే ఈ ప్రపంచంలో నాకు ఉన్న వస్తువులు. ఎంత తక్కువగా వస్తువులు కలిగి ఉంటే అంత తక్కువగా వాటి ఆధీనంలో ఉంటావు. అవి ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ వాటి ఆధీనంలో ఉంటావు. తక్కువ ఉంటే ఎక్కువ విలువ. మనం వెళ్దాం పదా అని ఆ కన్య చేయి పట్టుకొని ఆమె వెళ్ళబోతుంటే నా మనస్సులో వేలాది ప్రశ్నలు. వాటిని గురించి ఆమెను అడగాలనుకున్నాను. కానీ ఒకే ఒక్క ప్రశ్న నా నాలుక చివరికి వచ్చింది. నువ్వు వెళ్లే ముందు దయతో నేను శిఖరానికి చాలా దూరంలో ఉన్నానా, దగ్గరలో ఉన్నానా చెప్పవా? నువ్వు ఆ అగాధం అంచు మీద ఉన్నావు. గుహలో నుంచి బయటకు వెళ్తున్న వారి వింత నీడలు లాంతరు వెలుతురులో క్షణకాలం కనిపించాయి. మసి లాంటి నల్లని నిసిలో వారు అంతర్ధానమయ్యారు. ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ భయంకరమైన చల్లని గాలి నన్ను బలంగా తాకింది. ఇంకా తీవ్రమైన చల్లని గాలులు దానిని అనుసరించాయి. గుహ గోడలు మంచుని పీలుస్తున్నట్లు అనిపించింది. నా పళ్ళు వాటితో పాటు నా గజిబిజి ఆలోచనలు కటకటలాడాయి. రాళ్లలో పచ్చిక మేస్తున్న గొర్రెలు, ఎగతాళి చేసే గొర్రెల కాపరి, ఈ వృద్ధ స్త్రీ, ఈ కన్య గాయాలతో నిండి కృశించి గడ్డ కట్టుకుని అయోమయ స్థితిలో నగ్నంగా ఆ గుహలో అగాధం అంచున నేను నా లక్ష్యానికి దగ్గరలో ఉన్నానా? ఎప్పటికైనా నేను దానిని చేరుకోగలనా? ఈ రాత్రికి అసలు అంత ముగింపు ఉందా? నేను ఇంకా తేరుకోకముందే ఒక కుక్క మొరుగుడు వినిపించింది. దగ్గర అవుతున్న వెలుతురు చాలా దగ్గరగా గుహలోనే కనిపించింది. అదృష్టం ఎలా సమకూరుస్తుందో చూశావా ప్రియా? అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు. వంగిపోయి వణుకుతున్న మోకాళ్లతో గెడ్డంతో ఒక ముసలి వ్యక్తి గొంతు అది. తనలాగే పళ్ళూడిపోయి చింపిరు జుట్టుతో వంగిపోయి వణుకుతున్న మోకాళ్లతో ఉన్న ఒక ముసలి స్త్రీని సంబోధిస్తూ అన్నాడు. నేను అక్కడ ఉన్న విషయం గమనించకుండా కీచు గొంతుతో అన్నాడు. మన ప్రేమను పండించుకోవడానికి అనువైన దివ్యమైన పడక గది. నువ్వు పోగొట్టుకున్న కర్ర స్థానంలో ఒక అందమైన కర్ర. ఇలాంటి కర్రతో నువ్వు ఇంకా తడబడనక్కర్లేదు.
అలా అంటూ వంగి నా కర్రను తీసి ఆమెకు అందించాడు. ఆమె దాని మీదకు వంగి వాడిపోయిన చేతులతో దానిని మృదువుగా నిమిరింది. నన్ను గమనించిన ఆమెతోనే మాట్లాడాడు. ఈ అగంతకుడు తక్షణం వెళ్ళిపోవాలి. రాత్రి కలల గురించి ఒంటరిగా మనం కలగనాలి. శాసనంలా అనిపించింది. ధిక్కరించలేని అసహాయత అనిపించింది నాలో. అసహాయత ఆవరించింది నాలో. ముఖ్యంగా తన యజమాని ఆజ్ఞ పాటించడానికి అన్నట్లు భయంకరంగా మొరుగుతూ నా దగ్గరకు వస్తున్న ఆ కుక్కని చూసినప్పుడు నాలో విపరీతమైన భయం. నిద్రావస్థలో ఉన్నవాడిలా చూశాను. నన్ను నేను సమర్థించుకోవడానికి, నా హక్కును నేను ప్రకటించుకోవడానికి మాట్లాడాలి అని విఫల ప్రయత్నం చేశాను. నా కర్రను ఎలాగూ తీసుకున్నారు. ఈ రాత్రికి నా ఇల్లు అనుకున్న ఈ గుహను తీసుకునేటంతటి నిర్దయులా మీరు? కర్ర లేని వారు అదృష్టవంతులు, వారు తడబడరు. ఇల్లు లేని వారు అదృష్టవంతులు, వారు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు. మాలాగా తడబడే వారికి మాత్రమే కర్రతో నడవవలసిన అవసరం. మాలాగా ఇంటికి బంధింపబడిన వారికి మాత్రమే తప్పనిసరిగా ఇల్లు ఉండాలి. పొడవుగా ఉన్న వారి గోళ్లతో నేలను తవ్వుతూ కంకర్ని సమమట్టం చేస్తూ పడుకోవడానికి శయ్యను తయారు చేసుకుంటూ నన్ను పట్టించుకోకుండా రాగయుక్తంగా పాడుకుంటున్నారు. నా అసహాయత నాకు దుఃఖాన్ని కలిగించింది. నా చేతులు చూడండి, నా పాదాలు చూడండి. నిర్జనమైన ఈ వాలులో తప్పిపోయిన బాటసారిని నేను. నా రక్తం ఓడ్చి నా దారిని తెలుసుకున్నాను. మీకు సుపరిచితమైన ఈ భయంకరమైన పర్వతం పైన ఇంకా ఒక్క అంగుళం కూడా ముందుకు సాగలేను. మీరు చేసిన దానికి ప్రతిఫలంగా అనుభవించాల్సిన శిక్ష అంటే మీకు భయం లేదా? ఈ రాత్రికి గుహని మీతో నేను పంచుకోవడానికి మీరు అనుమతి ఇవ్వకపోతే కనీసం మీ లాంతరునైనా ఇవ్వండి. వారు ఇలా పాడసాగారు. ప్రేమ మరుగు తొలగింపబడదు, వెలుతురు పంచుకోబడదు. ప్రేమించి చూడు, దీపం వెలిగించు కాంతివికా. రాత్రి గాయపడినప్పుడు, పగలు పారిపోయినప్పుడు, ధరణి చనిపోయినప్పుడు బాటసారులు ఎలా పయనిస్తారు? ధైర్యం చేయడానికి అక్కడ ఎవరుంటారు? పూర్తిగా విసిగిపోయాను. ఏదో నిగూఢమైన శక్తి నన్ను బయటికి నెడుతూ ఉంటే ప్రయోజనం ఉండదని అనిపిస్తున్నా వారిని మరింత ప్రాధేయపడాలనే నిర్ణయించుకున్నాను. దయాళులైన వృద్ధ స్త్రీ పురుషుల్లారా, చలికి ఒళ్ళంతా తిమ్మిరి పట్టిన అలసటతో మాట్లాడలేకుండా ఉన్న మీ ఆనందానికి నేను అడ్డుగా నిలబడలేను. ప్రేమ రుచి నాకు తెలుసు. మీరు పడకగదిగా ఎన్నుకున్న నిరాడంబరమైన నా విడిదిని, నా కర్రను మీకు వదిలేస్తాను. దానికి బదులుగా ఒక చిన్నది అడుగుతాను. మీ లాంతరు నాకు ఇవ్వన ఇవ్వనన్నారు. దయచేసి ఈ గుహ నుంచి బయటకు వెళ్ళే దారిని శిఖరాగ్రం చేరే మార్గాన్ని చూపిస్తారా? దిక్కుల గురించిన అవగాహన కోల్పోయాను. పర్వతం ఎంతవరకు ఎక్కానో, ఇంకా ఎంత ఎక్కాలో కూడా నాకు తెలియదు. నా ప్రార్థనని లెక్కబెట్టకుండా వారు మళ్ళీ పాడసాగారు. నిజమైన ఉత్తములు ఎప్పుడూ వినమ్రులే. వడివేగం గలవారు పని పూర్తి చేయడానికి ఎక్కువ కాలం తీసుకునేవారే. అతి సున్నితత్వం ఉన్నవారు చైతన్యరహితులే. అనర్గళంగా మాట్లాడేవారు మాట్లాడలేనివారే. ఆటుపోటు కలిపితే ఒక అల, దారి చూపించేవారు లేని వారికి తప్పకుండా మార్గదర్శి ఉంటాడు. అతి విశిష్టమైనది అతి స్వల్పమైనది. తనది అంతా ఇచ్చిన వాడికి అంతా ఉంటుంది. చివరి ప్రయత్నంగా గుహ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎటువైపు తిరగాలో చెప్పమని ప్రాధేయపడ్డాను. నేను వేసే మొదటి అడుగులోనే మృత్యువు నా కోసం పొంచి ఉండవచ్చు. నేను అప్పుడే చనిపోవాలని అనుకోవడం లేదు. ఊపిరి తీసుకోకుండా వారి సమాధానం కోసం ఎదురు చూశాను. అసాధారణమైన పాట రూపంలో ఉన్న వారి సమాధానం నన్ను మరింత కంగారు పెట్టింది, చికాకు పరిచింది. పర్వతపు పై భాగం నిటారుగా క్లిష్టంగానూ ఉంది. శూన్యపు ఒడి లోతైనది, మెత్తనిది. సింహం, డింబకం, దేవదారు, పెడారు చెట్టు, సెడారు చెట్టు, కట్టెల మోపు, కుందేలు, నత్త, బలి, కౌజుపిట్ట, గరుడ పక్షి, మోల్ జంతువు అన్నీ ఒకే బొర్రెలోనే, ఒకే పరిస్థితిలోనే. ఒక కొంకి, ఒక ఎర చావు ఒక్కటే నష్టాన్ని పూరించగలదు. క్రితం ఎలా ఉందో, కింద ఎలా ఉందో పైన అలాగే ఉంది. బ్రతకడానికి చావు లేదా చావడానికి బ్రతుకు. చేతులపైన మోకాళ్లపైన పాకుతూ గుహ బయటకు వస్తుంటే వెళ్తున్నానో లేదో చూడడానికి అన్నట్లు కుక్క నా వెనకాలే పాకుతూ వచ్చింది. లాంతరులో కాంతి ఊగిసలాడింది. చీకటి బరువు నా కనురెప్పలపై పడింది. అక్కడ నేను ఉండరాదని కుక్క ధృవపరచడంతో ఇంక ఒక్క క్షణం కూడా ఆగలేదు. జంకుతూ ఒక అడుగు, సందేహంగా మరో అడుగు, మూడవ అడుగు వేస్తున్నప్పుడు అకస్మాత్తుగా నా పాదాల క్రింద పర్వతం జారిపోతున్నట్లు అనిపించింది. చీకటి సముద్రంలో మదించిన కెరటాలలో చిక్కుకున్న నా ఊపిరిని అవి పీల్చి వేసి క్రిందకి, ఇంకా క్రిందకి విసిరివేసినట్లు అనిపించింది. నల్లని ఆ గుంటలో అతి వేగంగా తిరుగుతున్న నా మనస్సులో కదిలిన చివరి దృశ్యం ఆ పైశాచిక పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు నా నాసికా రంధ్రాలలో ఊపిరి గడ్డ కట్టుకున్నప్పుడు అస్పష్టంగా నేను అన్న చివరి మాటలు: బ్రతకడానికి చావు లేదా చావడానికి బ్రతుకు.